చైర్మన్ దార్ల విజయ్ జన్మదినం సందర్భంగా పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేసే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఘటకేసర్ municipal chairperson Mulli Pavani Jangaiah Yadav, vice chairman Palugula Madhavareddy హాజరై పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ మాట్లాడుతూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అని, ఈ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఇక కరోనా సమయంలో కూడా చాలా కుటుంబాలకు ఆహార పదార్థాలు, కూరగాయలు, బియ్యం పంపిణీ చేసిన ప్రేమహస్తం ఫౌండేషన్ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని కోరుకుంటున్నా అన్నారు. ఈ కార్యక్రమంలో Ghatkesar hospital superintendent doctor Kotiya Naik, municipal councillor Chandupatla Venkatareddy, Kommagoni Ramadevi, Mahipal Goud, hospital director Abbagoni Meena, Anand Goud, Medchal జిల్లా సోషల్ మీడియా కరుణ సిరాజ్, ప్రేమహస్తం ఫౌండేషన్ చైర్మన్ ఎలిజబెత్ దార్ల, కమిటీ సభ్యులు పాల్గొని డాక్టర్ విజయ్ దార్లకి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇంకా నెక్స్ట్
ఈరోజు మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో ప్రభుత్వ ఆసుపత్రిలో మన ప్రేమ హస్తం ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మన విజయ్ గారి పాస్టర్ గారి బర్త్డే జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ వేడుకకు మా చైర్మన్ గారు కానీ, మా కౌన్సిలర్ వెంకటరెడ్డి కానీ, రమాదేవి గారు కానీ, మరి ఇక్కడ అందరూ ఫౌండేషన్ సభ్యులు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున పాల్గొని మన రోగులకు ఎవరైతే హాస్పిటల్లో ఉన్నారో పేషెంట్స్కి పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా ప్రతి సంవత్సరం కరోనా అప్పటి నుంచి చూస్తున్నా మేము ఎలక్టర్ వైపు నుంచి మన విజయ్ పాస్టర్ గారు ఎప్పుడైనా కరోనాలో కానీ, ఎప్పుడైనా పేదలకు అనాథాశ్రమాలకు కానీ ఇంకెన్నో ప్రేమ ప్రేమాస్త్రం ద్వారా ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇప్పుడు ఎటువంటి అంటే అందరికీ హెల్ప్ఫుల్గా ఏదైనా ఆపద ఉందంటే కూడా వాళ్ళు ముందుకొచ్చి కరోనా టైంలో కూడా బియ్యము అటువంటి పంచడం జరిగింది. ఇప్పుడు కూడా పండ్లు ఇప్పుడు ఏదైనా అవసరం ఉన్న దగ్గర ఇప్పుడు ఏదైనా ఉంటే ఆశ్రమంలో కానీ నిత్యానందంలో అటువంటి సేవా కార్యక్రమాలు చాలా జరిగినాయి, జరిపారు ఇంతకుముందు కూడా. అలాగే ఇంకా ముందు ముందు కూడా పెద్ద ఎత్తున మీరు ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటూ మీకు నిండు నూరు ఆరోగ్య ఆరు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ద్వారా విజయ్ పాస్టర్ గారు జన్మదిన సందర్భం సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ ఘట్కేసర్లో ఈరోజు పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. విజయ్ గారికి యేసుప్రభు ఎల్లప్పుడూ సర్వదా ఆయనకి ఇలా సేవలు చేసుకోనికి ఎంతగానో శక్తిని ఇవ్వాలని కోరుకు కరోనా నేపథ్యం నుంచి మాకు అప్పటి నుంచే పరిచయం విజయ్ గారు. ముందు నేను వార్డ్ నెంబర్ ఉన్నప్పటి నుంచి కూడా ఆ మిషన్లు మహిళలకు ప్రోత్సాహం కానీ అన్ని విధాలుగా కోఆపరేషన్ చేసుకుంటూ వస్తున్నారు. అతనికి నిజానికి ఆయన పండగ కూడా ప్రతి ఒక్కరితోటి అందరితో పిల్లలకు మంచిగా బుక్స్ ఇవ్వడం కానీ అలాంటి కార్యక్రమాలు చేపడతాడు. ఎప్పుడు బుక్స్ పంపిణీ చేస్తుంటాడు, బట్టల పంపిణీ మొన్న క్రిస్మస్ రోజు బట్టల పంపిణీ చేశారు. మరియు మొన్న న్యూ ఇయర్ రోజు కూడా అందరికీ పేదవారు అందరికీ బట్టల పంపిణీ అందరికీ బట్టల పంపిణీ చేశారు. అందులోనే ఆనందాన్ని వెతుక్కుంటాడు. ఆ విజయ్ పాస్టర్ గారికి నిజంగా ఆ దేవుడు ఆశీస్సులు ఇవ్వాలని సర్వదా కోరుకుంటున్నాను. గాడ్ బ్లెస్ you నాన్న, గాడ్ బ్లెస్ you. ఎల్లవేళలా ఇలాంటి సేవలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. హ్యాపీ బర్త్డే నాన్న, జన్మదిన శుభాకాంక్షలు.
అందరికి కూడా మరి వందనాలు, thanks చెప్తున్నాను. ఎందుకంటే మరి ప్రేమ హస్తం ఫౌండేషన్ నుండి మరి మేము కూడా ఎన్నో సోషల్ వర్క్స్ చేస్తున్నాము. మాకు నిజంగా మాకు సపోర్ట్గా ఉన్న మరి ప్రతి ఒక్కరికి కూడా thanks చెప్తున్నాను. ఈరోజు నా భర్త మరి పుట్టినరోజు సందర్భంగా ఫౌండేషన్ నుండి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఘట్కేసర్లో మరి ఫ్రూట్స్ పంచడం అది నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అనేక కార్యక్రమాలు మేము ఈ విధంగా చేయాలి. అదేవిధంగా మాకు మరి ఎంతో సపోర్ట్గా ఉంటున్న రమక్కని బట్టి నేను thanks చెప్తున్నాను మా కౌన్సిలర్ గారు. ఇంకా మరి ఇంకా అధికారులు అందరూ కూడా వచ్చి చైర్పర్సన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, మరి వచ్చిన కౌన్సిలర్స్ అందరికి కూడా thanks చెప్తున్నాను. ఇంకా మీరు ప్రోత్సహించండి. ఇంకా అనేక కార్యక్రమాలు మేము ప్రేమ హస్తం ఫౌండేషన్ నుండి అనేక పేదలకు మరి అందరికీ మేము అందించాలని ఆశపడుతున్నాం.
రోజు యాజ్ ఏ ఫౌండర్గా, డైరెక్టర్గా మరి ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మరి రోగులను దర్శించాలనే ఉద్దేశంతో మరి ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి వారికి మరి పండ్లు అందించడం జరిగింది. మరి వారికి కూడా బ్రెడ్ అందించి వారిని సందర్శించి వారి సంతోషంలో మా సంతోషాన్ని పాల్పంచుకున్నాం. దీనికి గాను ముఖ్యంగా మరి ఈ కార్యక్రమాన్ని మేము చేపడుతున్న సందర్భంగా మరి చైర్పర్సన్ గారు మరి పావని గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ గారు మాధవరెడ్డి గారు, మరి కౌన్సిలర్ గారు మొదటి వార్డు కౌన్సిలర్ వారు చందుపట్ల వెంకటరెడ్డి గారు, రెండవ వార్డు కౌన్సిలర్ గారు కమ్మగోని రమాదేవి గారు మా మధ్యలో పాల్గొని, మరి అదేవిధంగా మీనా గారు కూడా పాల్గొని మరి ఆయా కార్యక్రమాల్లో మాకు ఎంతగానో మరి సహకరిస్తూ మేమందరం కలిసి వారికి ఫ్రూట్స్ అందించాము. మరి ముఖ్యంగా కూడా మరి డాక్టర్ గారు కూడా సహకరించారు. గవర్నమెంట్ డాక్టర్ గారు మరి కోటనాయక్ గారు, సూపరింటెండెంట్ గారు మాకెంతో సహకరించి వారి సహకారం కూడా అందించి వారు కూడా మాతో పాటు ఉండి నా బర్త్డే విషెస్ను కేక్ కటింగ్ ద్వారా సంతోషం తెలిపారు. మరి మీ అందరికీ ప్రత్యేకమైన మరి హృదయపూర్వక మరి వందనాలు తెలియజేస్తున్నాను. ఎంతో కృతజ్ఞతగా ఇంకా ఆయా కార్యక్రమాలు ముందు ముందు చేయాలని మీ ఆశీర్వాదాలు కోరుతున్నాను. మరి ప్రేమహస్తం ఫౌండేషన్ రెవరెండ్ డాక్టర్ విజయ్ దార్లా, ఎలిజబెత్ దార్లా మీ అందరికి.
ప్రభుత్వ హాస్పిటల్లో మనకి ఇవాళ ప్రేమోదయ ఫౌండేషన్ నుంచి దార్ల విజయ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమము చాలా పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం బ్లడ్ డొనేట్ కార్యక్రమం కానివ్వండి, ఇట్లాంటి ప్రేమహస్తం ఫౌండేషన్ నుంచి చాలా వరకు కరోనా నేపథ్యంలో కూడా వీళ్ళు అందరికీ ఫుడ్ సప్లై చేయడం కానివ్వండి, చాలా విషయాలలో హెల్ప్ చేయడం జరిగింది. వారికి కూడా ఆ యేసు ప్రభు ఆ ఆశీస్సులు ఎప్పటికి ఉండాలి. అదే ఫౌండేషన్ తరఫున ఇంకా పెద్ద పెద్ద పనులు చేయాలి. అందరికీ ఫౌండేషన్ తరఫున చాలా పెద్ద ఎత్తున చేస్తున్న దార్ల విజయ్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే ఇలాంటి ఒకరికి హెల్పింగ్ నేచర్ అనేది చాలా ముఖ్యం. హెల్పింగ్ నేచర్ అనేది ముఖ్యం. అదే అందులో ముఖ్యంగా ఏంటంటే మన బర్త్డే మన ఇంట్లో సెలబ్రేషన్ చేసుకుంటాం. అలా కాకుండా లేని వారికి పండ్లు పంపిణీ చేసేసి కానివ్వండి, లేని వారికి ఏదైనా చేసి చేసుకుంటే అది చాలా బాగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఇట్లా చేసుకోవాలని కోరుకుంటున్నా. ప్రతిదీ మనం ఉండాలి, బాగుండాలి, మన పక్కన ఉన్న వాళ్ళు బాగుండాలి అనే ఉద్దేశంతో ఫౌండేషన్ తరఫు నుంచి చాలా ఏళ్ళ నుంచి ఈ పాస్టర్ గారు చేయడం జరుగుతుంది. ఈ పాస్టర్ కి కూడా, దార్ల విజయ్ గారికి కూడా మరొక్క మారు జన్మదిన శుభాకాంక్షలు. Thank you.